ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం. ఖచ్చితంగా అన్ని పథకాలు నెరవేరుస్తాం. స్థానిక ఎన్నికల్లో మేమందరం కూడా ప్రజలకు చెప్పింది చేసినామని చూపించి ఓటేపించుకుంటామని గర్వంగా చెప్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు వచ్చే ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించి ఈరోజు అత్యధిక స్థానాలు సాధించి నర్సాపూర్లో మరి కాంగ్రెస్ జెండాను రెపరెపలాడిస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను.
Narsapur Congress Party in-charge Shri Avula Rajireddy గారు కొల్చారం మండలంలోని కొన్ని ప్రైవేట్ కార్యక్రమాలు, అందులో మన రేషన్ కార్డుల పంపిణీ కూడా హాజరు కావడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి కొల్చారం మండలంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు దేవనగరి శేఖరన్న, మాజీ వైస్ ఎంపీపీ అల్లు మల్లన్న, మాజీ సర్పంచులు శ్రీనివాస్, మన్నె సీనన్న, నర్సింహులు, గజని వెంకట్ గౌడ్ మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు రాజు, స్థానిక నాయకులు మహేష్ రెడ్డి తదితరులు అందరూ కూడా మా మధుసూదన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఏదైతే పేదలకి కడుపు నిండా అన్నం పెట్టాలనే ఒక కార్యక్రమంతో ప్రతి నిరుపేదకు కూడా రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం అనే పథకాన్ని తెచ్చి ప్రతి పేదవాడి కడుపు నింపాలనే ఉద్దేశంతో చేపట్టినటువంటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా రాజన్న ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాలుగు ముచ్చట్లు మాట్లాడాల్సిందిగా అన్నవారిని కోరుతున్నాను.
ఇంకా చక్కెర ఉన్న పైన
ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం.